నమస్తే, Dhatri Mahati ఛానల్కు స్వాగతం. ఈ ఎపిసోడ్ అంశం తెలుగు పిలుపు తీపి తలపు. తెలుగు భాషను కాపాడుకోవడానికి ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు చేయాలి, ఎన్ని కఠిన ఉత్తర్వులు ఇవ్వాలి, అమలు చేయని వారిని ఎలా శిక్షించాలి అని ఎంతైనా మాట్లాడుకోవచ్చు. ప్రభుత్వాలు, చట్టాలు, మాతృభాష పరిరక్షణ ఉద్యమాలు, అమ్మ భాషను కాపాడుకోవడానికి చైతన్య కార్యక్రమాల అవసరం లేకుండా వ్యక్తిగతంగా మనకు ఆ స్పృహ ఉంటే ఎవరికి వారు అత్యంత అందమైన మన తెలుగు భాషను ఎలా రక్షించుకోవచ్చో తెలిపే చిన్న ఉదాహరణ ఇది. తెలంగాణ పోలీసు శాఖలో ఐజీ స్థాయి ఉన్నతాధికారి Mastipuram Ramesh తెలుగు భాషా ప్రేమికుడు, సాహితీ పిపాసి, సామాజిక అంశాల మీద చక్కటి వచన కవితలు కూడా రాస్తుంటారు. తెలుగు మాండలికాల మాధుర్యాన్ని కోరి కోరి జుర్రుకుంటూ ఉంటారు. తెలుగు పద్యాలు పాటలకు పందిళ్లు వేసి పరవశిస్తూ ఉంటారు. ఇంట్లోనో బయటో సొంత ఖర్చులతో ఒక సెలవు రోజు పాతిక మంది తెలుగు ప్రేమికులను పిలిచి తెలుగులో మాట్లాడించి, పాడించి, తెలుగు రుచులను తినిపించి ఆ తెలుగు వెలుగు పూలదారుల్లో మురిసిపోతూ ఉంటారు. ఆయన అలా నిర్వహించిన తెలుగు పందిట్లో మూడు నాలుగు సార్లు గంటలు గంటలు తెలుగు పద్యాలు పాడి నన్ను నేను మైమర్చిపోయాను. రమేష్ను తమ గృహప్రవేశానికి రావాల్సిందిగా ఆయన మిత్రుడు ఇంగ్లీష్లో ఒక ఆహ్వాన పత్రిక పంపారు. తెలుగులో ఆహ్వాన పత్రిక పంపితేనే వస్తానని రమేష్ షరతు విధించారు. ఆ తెలుగు ప్రేమికుడు వెంటనే తెలుగులో పత్రిక పంపాడు. సామాజిక మాధ్యమాల్లో ఈ వార్త వైరల్ అయ్యింది. అవ్వాలి కూడా. చదువుకున్న ఇద్దరు తెలుగువాళ్లు కలిస్తే తప్పనిసరిగా ఇంగ్లీష్లోనే మాట్లాడుకోవాలని శాపమున్న రోజుల్లో ఊరికో Mastipuram Ramesh ఉంటే చాలు, మస్తుగా తెలుగు పూలు పూచి, తెలుగు కాయలు కాచి, తెలుగు పండ్లు బండ్లకెత్తుకోవచ్చు. ఈ సందర్భంగా హాస్యనటుడు Dharmavarapu Subrahmanyam న్ని కూడా గుర్తు చేసుకోవాలి. ఆయన తెలుగు పద్యప్రేమికుడు, నాటకాల్లో పద్యాలను రాగయుక్తంగా పాడగలరు. ఆయనతో నాది ఇరవై ఏళ్ల ప్రయాణం. ప్రతి మూడు నెలలకు ఒకసారి పది మంది తెలుగు ప్రేమికులకు ఆతిథ్యం ఇచ్చేవారు. ఇంట్లోనో బయటో ఏర్పాటు చేసే ఈ తెలుగు ప్రేమికుల సమ్మేళనానికి అన్ని ఏర్పాట్లు ఆయనే చేసేవారు. మా ఆఫీస్లో ఏర్పాటు చేసిన టిష్యూ పేపర్లు మొదలు స్వీట్లు, హాట్లు, భోజనాలు అన్నీ ఆయనే తెచ్చేవారు. ఒక సెలవు రోజు ఉదయం పదకొండు గంటలకు మొదలైతే మధ్యాహ్నం భోజనాలయ్యాక రెండు గంటలకు ఎవరి దారిన వాళ్ళం వెళ్ళిపోయేవాళ్ళం. ఆయన నేను పద్యాలు పాడేవాళ్ళం. కొందరు పాటలు పాడేవారు, కొందరు జానపద గీతాలు పాడేవారు, కొందరు ఎస్వీఆర్, ఎన్టీఆర్ పౌరాణిక సినిమా డైలాగులు చెప్పేవారు. నేనెన్ని పద్యాలు పాడినా చివర జాషువా శ్మశానవాటి, విద్వాన్ విశ్వం పెన్నేటి పాట, కొడాలి వెంకట సుబ్బారావు హంపీ క్షేత్రం పద్యాలు పాడకపోతే ఆయన వదిలిపెట్టేవారే కాదు.
శిలలు ద్రవించి ఏడ్చినవి అని పలవరిస్తూ ఏదో లోకంలోకి వెళ్ళినట్లు పరవశంతో ఈ పద్యానికి ఇంకో స్వీట్ తినాల్సిందే అని బలవంత పెట్టి నా నోట్లో స్వీట్లు నింపి వెళ్ళేవారు. Dharmavarapu Subrahmanyam లు, Mastipuram Ramesh లు ఏవో అవార్డుల కోసమో గుర్తింపు కోసమో తెలుగు నామస్మరణ చేయరు, చెయ్యలేదు. వారు తెలుగువారు కాబట్టి తెలుగులో ఆలోచించి తెలుగులోనే మాట్లాడాలని అనుకున్నారు. మరి మనం ఎలా ఆలోచిస్తున్నాం, ఎలా మాట్లాడుతున్నాం అన్నది మనకు మనమే ఆలోచించుకోవాలి. మరో ఆసక్తికరమైన అంశంతో తర్వాతి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.